హే, ఇంట్లో ఒకడు ఉన్నాడు.
సహాయం కోసం ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి రెండు మూడు ఐదు ఆరుకి కాల్ చేయండి లేదా సున్నా ఒకటి ఒకటి రెండు రెండు తొమ్మిది సున్నా ఒకటి ఏడు సున్నా ఒకటికి మిస్ కాల్ ఇవ్వండి.
నాకు అర్థమైంది, మనందరం ఇక్కడే ఉంటే ముక్కుముడిగానే చస్తామని శాస్త్రం ఘోషిస్తోంది.
ఓరి నీ కొత్త నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు?
ఏదో తేడాగా ఉందేంటి?
ఈ లంచా కొడుకు ఎవరు?
నా బట్టలు అయిపోయారు.
ఏందిరా ఎవర్రా?
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
కొత్త తెంగేస్తాను.
నరుకుతా మాట్లాడవడే నిన్ను ఎవరు.
జరుగుతుంది, ఎవరు కొడుతుండ్రా?
హాయ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తున్నారు కానీ ఫాలో కొట్టట్లేదు, ఫాలో కొట్టండి.